హాయ్ అండి, నమస్తే. నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో ప్రతి సండే మాకు మా గ్రామానికి ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది కావచ్చు, అక్కడ అంగడి జరుగుతుందండి. అక్కడ ప్రతి సండే మనకు ఈ దగ్గర మాకు సంబంధించిన రైతులకు సంబంధించి అన్నీ అక్కడనే తీసుకుంటారు అన్నట్టు. అక్కడ మనకు విత్తనాలు కానీ నారు కానీ దొరుకుతుంది. నేను ఇంతకుముందు గతంలో ఒక రెండు మూడు వారాల క్రితం కూడా ట్రై చేసిన. బేలకి ఏంటంటే ఇప్పుడు ఈ ఎండాకాలం కాబట్టి నార అనేది అసలు నార ఎటువంటి నార అయితే లేదు. ఈరోజు కూడా నారు కోసమే ప్రయత్నం చేసిన. ఎందుకంటే మనకు ఆ మిరపకాయ కానీ లేకపోతే టమాటా కానీ మనకు ఆ నారు పోసి పెట్టాలంటే మనకు కష్టమవుతుంది కాబట్టి, అంటే మనం నారు పోసి అదొక వన్ మంత్ వరకు టైం అవుతుంది కాబట్టి నేరుగా నారే తీసుకొచ్చి పెడదామని ప్లాన్ చేసుకున్నా కానీ వర్కౌట్ కాలేదు. అందుకోసం నేను ఈరోజు ఏమన్నా దొరుకుతా అనుకున్నా కానీ ట్రై చేస్తే కాలేదు. విత్తనాలు మాత్రం తీసుకొచ్చిన. ఈరోజు మాత్రము సాధ్యమైనంత వరకు ఈరోజు సండే కాబట్టి విత్తనాలు ఎన్ని ఉన్నాయో చూద్దాం, ఎన్ని తీసుకొచ్చినాం. ఒక మూడు వందల రూపాయలు అయిందండి. ఇగో ఇది టమాటా నారు, కాకర, ఇది వైట్ సొర, ఇది బీన్స్. ఇది వాస్తవానికి ఇది బయట నాకు పది రూపాయల ప్యాకెటే, కానీ ఇక్కడ ఇరవై రూపాయలు తీసుకుంటాడు. ఇది పచ్చిమిరపకాయలు, ఇది గంగవాయలి కూర, ఇది పాలకూర, ఇది చిక్కుడు, ఇది గోరు చిక్కుడు. ఇది ప్రయత్నపూర్వకంగా ట్రై చేద్దామని చెప్పేసి ఇది బీట్రూటు, ముల్లంగి, ఇది క్యాప్సికము, ఇంకేంటిది ఇది క్యాబేజీ, ఇది దొస్స, ఇది బుడమ, ఇది బీర. ఇన్ని కూరగాయలు అయితే నేను వాటికి సంబంధించినటువంటి సీడ్స్ అయితే తీసుకొచ్చిన. ఈరోజు పెట్టే ప్రయత్నం చేద్దాము. ఏ ప్లేస్లో ఏది పెట్టాలనేది నేను ఆలోచించి పెడతా, ఎందుకంటే సమయం లేదు. వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి వెంటనే మనకు గింజలు వేసిస్తే వాటి పనులు అవి ఉంటాయి, మనం పనులు మనం పోవచ్చు హ్యాపీగా. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నేను ఈ తీయ కూరగాయలకు సంబంధించిన గింజలు అయితే వేసే ప్రయత్నం చేస్తా. తర్వాత మనం ఇవి వేసుకుందాం. ఈ తీయ కూరగాయలకు సంబంధించి ఇది కూడా మనకు తీయ కూరగాయలకు సంబంధించిందే కదా. దోశ బుడమ కూడా తీయ కూరగాయలకు సంబంధించిందే. ఇవన్నీ ఫస్ట్ పెట్టిన తర్వాత మిగతా ఇవి పెడతా. ఓకే, చలో. ఒకటి, రెండు, మూడు, నాలుగు. కాకరపాదు, మనకి ఈ విధంగా మనకు కాకరకాయలు ఎక్కడ ఒకటి వేసినా కూడా నేను ఎక్కువ ఎందుకు వేస్తున్నానంటే కనీసం ఒక చెట్టుకు ఒకటి లేదా రెండు కాయలు కాసినా కానీ మనకు సరిపోతాయి. నాలుగైదు చెట్లు ఉంటాయి కాబట్టి మనకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇక్కడ బీర్ వేస్తాం, గింజలు వేస్ట్ చేయొద్దు అందుకని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఓకే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. చూడండి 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 బాబు చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇక్కడ ఆరు గింజలు వేసినాము. మనకి ఈ విధంగా ఐదు గింజలు అయితే వచ్చినాయి. ఇది ఇటు వారిచ్చే ప్రయత్నం చేద్దామని ప్లాన్. ఈ ప్లేస్లో తీగ కూరగాయలు వేసే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే మనకు కొంతవరకు తక్కువ శాతం మనకు కలబడే అవకాశాలు ఉంటాయి కాబట్టి వేస్తున్నా. చూద్దాం, పారితే కింద వారుతుంది కదా. ప్రస్తుతానికైతే బీర సోర కాకర అయితే నేను అటువైపుకి అయితే కొన్ని కింద వేసిన, అదేవిధంగా దోశ అన్ని గింజలు అయితే వేస్ట్ చేయట్లేదు. ఇక్కడ ఒక ఐదారు గింజలు వేస్తే సరిపోతుంది.
మనకు నోని నోని ఫ్రూట్ చూడండి. ఇంతకుముందు ఈ సైజ్ కాకముందే మనకు చాలా ఇది పండుగ మారేది, మెత్తగా అయ్యేది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వాటి సైజ్ అయితే పూర్తి స్థాయి ఆకారం అయితే వచ్చిందని చెప్పచ్చు. ఇంకొక అవసరం అనుకుంటే ఒక వన్ వీక్ తర్వాత మనం వీటిని తెంపచ్చు, తెంపి జ్యూస్ చేసుకోవచ్చు. కరెక్ట్ ప్రాసెస్ ఏ విధంగా చేస్తారనేది చూసి నేను అదే విధంగా చేసే ప్రయత్నం చేస్తాను. ఇంతకుముందు నేను ఒకసారి చేసినా కానీ బాగా చేదు ఉంటుంది అని చెప్పిన అంత పెద్ద చేదేం లేదు. చూద్దాం, మనకు మెచ్యూర్గా అయితే కాయలైనాయి, ఎట్లుంటుందో చూద్దాం. ఇప్పుడు వాడిందంటే ఆటోమేటిక్గా ఎంత వాడుతుంది చూద్దాం. ఇలా వర్షం వచ్చేలాగా ఉన్నది కాబట్టి కంపల్సరీ నేను అనుకున్న గింజలు మొత్తం వేసే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఏది మనం పెండింగ్ పెట్టినా కూడా వేస్ట్ అవుతుంది. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు ఆటోమేటిక్ ఒక్క వర్షం పడ్డా కూడా తెల్లారంగా మనకు ఎండ కొట్టినా కానీ వాటి వాతావరణానికి ఆటోమేటిక్గా రెండు మూడు రోజులలోనే మనకు మొలకెత్తే అవకాశాలు ఉంటాయి. మునగ అండి, ఈ మునగ వెరైటీ ఏంటంటే నేను హన్మకొండల ఒకరింటి వద్ద చూసిన, చాలా ఇంత పెద్దగా మునక్కాయ అయింది. పెద్ద అయితే మరీ ఇంత చాలా లాభమైనాయి. ఒకటి ఎండిన కాయ నేను ఆ ఇంటి ఓనర్ని అడిగితే ఒకటి ఇస్తే దానిలో ఐదు ఐదో ఆరో ఇప్పుడు మనకు సీడ్స్ అయితే ఇచ్చిండు. ఇవి వేసే ప్రయత్నం చేస్తా, చూద్దాం. ఎక్కడైనా అవకాశం ఉంటే సక్సెస్ అయితే కావచ్చు కదా.
రెండు. మనం తీసుకొచ్చినటువంటి తీగ కూరగాయలకు సంబంధించిన విత్తనాలు అయితే ఇదంతా నేను వేసే ప్రయత్నం చేసిన. కొన్ని మనకు మామూలుగా ఎడ్జ్లకు వేసిన, కొన్ని మామూలుగా మధ్యలో వేసేసిన. చూద్దాం, అవకాశం ఉంటే మాత్రము సక్సెస్ రేటు మనం ఎక్కడ వేసినా కానీ ఒక ఐదారు విత్తనాలు అయితే వేసినాం కదా, దాంట్లో రెండు రెండు వచ్చినా సక్సెస్ అవుతాయి. ఆటోమేటిక్గా మనకు పికప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మీరు కూడా అవకాశం ఉంటే కొంత ప్లేస్ ఉన్న మొత్తము నేను ఒక దగ్గర చూసినా అండి, దగ్గరనే కొన్ని ఇళ్ళలో చూస్తూ ఉంటానండి. ఇప్పుడు వాళ్ళకి మామూలుగా వాకిలు ఉంటుంది, చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఏదో ఒకటి కట్టెలు, చెత్త చెదారం ఏదైనా అక్కడ వేస్తారు. కానీ అవకాశం ఉన్నప్పుడు నీళ్ళు కూడా ఉంటాయి. చిన్నగా మనకు చేయాల్సింది ఏం లేదు, పది రూపాయలకు ఒక ప్యాకెట్ అండి. ఇప్పుడు మనకు మామూలుగా పట్టణాలలో అంటే మనకు పెట్టుకునే అవకాశాలు ఉంటాయి, కానీ పల్లెల్లో మాత్రం ప్రతి ఇంటికి వాకిలు ఉంటుంది, ఎంతో కొంత ప్లేస్ ఉంటుంది. వాళ్ళకి అవకాశం ఉంటే మాత్రం కంపల్సరీ అవకాశం ఏర్పరచుకొని అయినా కానీ కొంచెం చిన్నగా మనం ఎక్కడ కొంచెం తవ్వుకొని ఒక నాలుగైదు విత్తనాలు ఒక్క ప్యాకెట్కు పది రూపాయలు అండి. ఇప్పుడు నేను నాకు పది రూపాయల విత్తనాల ప్యాకెట్ నాకు అక్కడ అంగర్లో ఇరవై రూపాయలు తీసుకున్నాడు, కానీ నాకు బయట పది రూపాయలు కూడా దొరుకుతాయి. అవి తీసుకొచ్చుకొని సొర, బీర, చిక్కుడు, కాకర వీటి తీగకు సంబంధించిన నాలుగైదు వేసుకుంటే సరిపోతుంది. ఉట్టేనే ఉంటుంది. దొండ దొండపాదు ఏందండి, మామూలుగా ఒకటి మన ఎవరి దగ్గర ఉన్నప్పుడు కొంచెం ఏరు తీసుకొచ్చుకొని దొండపాదు పెట్టినా కూడా అది పర్మనెంట్గా ఉంటుంది కాబట్టి అది కొన్ని సంవత్సరాల దాకా ఉంటుంది. దొండపాదు ఒక్కసారి పెట్టిందంటే ఈ సీజన్ కరెక్ట్ సీజన్ కాబట్టి అవకాశం ఉంటే పెట్టుకునే ప్రయత్నం చేయండి. పక్కోడు పెట్టిండు కదంటే మనకి ఏదో పిచ్చిలేసి వాడు ఏమో చేస్తాడు అన్నట్టుగా మనకు చూస్తూ ఉంటారు. అది కాదు, మీరు అవసరం ఉంటే పెట్టుకోండి. చేసుకుంటే ఆటోమేటిక్గా దానికి సంబంధించి ఓ నాలుగు కాయలు కాసినా కానీ మీకు అదొక హ్యాపీ అనిపిస్తుంది. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. తీగ కూరగాయలు అయితే పెట్టే ప్రయత్నం చేసినా కదా, కొన్ని ఇంకా వేరే వేరే ఉన్నాయి కదా, మిరప ఒకటి ఒకటి ఉన్నాయి, చాలా ఉన్నాయి. అవి నెక్స్ట్ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తే అవి కూడా పెడతా. వాతావరణం కొంచెం బాగున్నది కాబట్టి. Thank you అండి, thank you.